క్రైస్తవం ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు నూట పదహారో కీర్తన ఆరో వచనం. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించును. దేవుడి వాక్యం దీవించును గాక. దేవుడు కృంగిన వారిని రక్షించే దేవుడు, కృంగిన వారిని కాపాడే దేవుడు, కృంగిన వారిని ఆ కృంగుదల నుంచి లేవనెత్తే దేవుడు నీ నా మన దేవుడై ఉన్నాడండి. కృంగిపోతే ఈ లోకపరంగా కొంతమంది మనుషులు మనం ఏ విషయంలో అయితే కృంగిపోతామో దాన్ని బట్టి చాలా మంది ఆనందించే వారిగా నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నావేమో. కొంతమంది నువ్వు కృంగి ఉండగా పైకి ఓదారుస్తున్నట్టు నటిస్తున్నప్పుడు కూడా నేను ఇంకా కృంగదీసే పరిస్థితులు నీ జీవితంలో తీసుకొచ్చి పెడుతున్నారేమో. మనుషులు నేను కృంగదీసే వారి మాటలను బట్టి, కృంగదీసే ప్రవర్తనలను బట్టి, కృంగదీసే మనుషులను బట్టి నువ్వు కృంగిపోక నీ యొక్క కృంగుదల నుండి నిన్ను విడిపించి నీ రక్షించే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వే విషయంలో అయితే కృంగిపోయి ఉన్నావో, ఏ మనుషులైతే నిన్ను కృంగదీస్తున్నారో ఆ మనుషుల ఎదుట ఆ కృంగుదల నుంచి దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు, విడుదల ఇవ్వబోతున్నాడు, బలపరచబోతున్నాడు. కాబట్టి కృంగిన ప్రతి పరిస్థితిలో దేవునికి నీ హస్తం అప్పగించి కృంగిన పరిస్థితి నుంచి దేవుడు నిన్ను లేపుతుండగా దేవుని హస్తం పట్టుకొని ఆ కృంగిన పరిస్థితి నుంచి విడుదల పొందుకొని నిన్ను కృంగదీసిన పరిస్థితులు ఎదుట, మనుషులు ఎదుట దేవుని యొక్క సాక్షిగా, దేవుని మహిమార్థమై దేవుని సాక్షిగా జీవించారు. రీతిగా ప్రతి కృంగుదల నుంచి దేవుడు నీకు విడుదల కలుగ చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి యొక్క ప్రార్థనలు ఎక్కుతున్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకో. కృంగిన ప్రతి పరిస్థితి నుంచి, అది ఎలాంటి కృంగుదలైనా కావచ్చు, ఆ పరిస్థితి నుంచి బిడ్డలకు విడుదల దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.